హాయ్ ఫ్రెండ్స్, VaikuntaEkadashi అనేది భగవాన్ శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రియమైన పవిత్ర దినం. మార్గశిర మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు భక్తుల కోసం స్వర్గద్వారం అయిన VaikuntaDwaram తెరుచుకుంటుందని పురాణాలు చెబుతాయి. ఈ రోజు ఉపవాసం చేసి విష్ణువు నామస్మరణ చేసేవారికి పాపాలు నశించి ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుందని నమ్మకం. ఒకప్పుడు లోకరక్షణ కోసం మహావిష్ణువు విశ్రాంతి తీసుకున్న తిదే ఏకాదశి కావడంతో ఈరోజు పవిత్రమైందని కథ చెప్తుంది. ఆ రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసి దీపం వెలిగించి SriMahavishnu లేదా శ్రీ వెంకటేశ్వరుడి పటం ముందు తులసి దళాలతో పూజ చేయాలి. ఓం నమో నారాయణాయ అని భక్తితో జపిస్తే మనసుకి శాంతి, ఇంటికి ఐశ్వర్యం, ఆరోగ్యం, రక్షణ లభిస్తాయని విశ్వాసం. సాధ్యమైతే పండ్లు లేదా నీటితో ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. ఏకాదశి తిథి సూర్యోదయానికి ఉన్న కాలం ఎంతో ముఖ్యమైనది. ఎవరైనా స్త్రీ పురుషులు, వృద్ధులు, యువత భక్తితో ఈ పూజ చేయొచ్చు. ఆలయంలో లేదా ఇంట్లో ఎక్కడ చేసినా హృదయపూర్వక భక్తితో చేసే పూజనే వైకుంఠ ద్వారానికి నడిచే మార్గమని శాస్త్రాలు చెబుతున్నాయి.